అందరికీ నమస్కారం అండి. మనం ఈ తోటకు వచ్చి spector అయితే సజెస్ట్ చేయడం జరిగింది. సో ముడత సమస్య ఉంది, అలాగే మనకు గ్రోతింగ్ అనేది లేదు అనే ఉద్దేశంతో అయితే రైతుకి spector అయితే స్ప్రే చేయించడం జరిగింది. సో ఇవి మీరు చూస్తున్న ఫోటోలు వచ్చి spector అనేది వాడక ముందు పంపిన ఫొటోస్ అండి ఇవి. సో ఇదే ప్లేస్లో కొట్టిన తర్వాత కూడా మనకు ఫొటోస్ అయితే పంపాడు. ఒక ఎనిమిది రోజులకు గాను రిజల్ట్ ఏ విధంగా వచ్చిందనేది మీరు ఒకసారి వీడియోలో గమనించండి. ఇది spector అనేది వాడిన తర్వాత వచ్చిన రిజల్ట్ అండి ఇది. సో spector కొట్టక ముందు మనకి ఇదే ప్లేస్లో అయితే ఫొటోస్ అయితే పెట్టాడు. వాడిన తర్వాత రిజల్ట్ని కూడా సేమ్ ప్లేస్లో ఫోటో తీసి మనకు పంపించడం జరిగింది. తామర పురుగు, నల్లి అనేది కంట్రోల్ అవుతూ మొక్క గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది spector అయితే పనిచేయడం జరుగుతుంది. ఒకసారి తోటనైతే గమనించుకోండి ఏ విధంగా అయితే ఉంది ఎనిమిది రోజుల డిఫరెన్స్లోనే అయితే. సో ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు అవుతుంది స్ప్రే చేసి. స్ప్రే చేయకముందు ఉన్న ఫోటో, స్ప్రే చేసిన తర్వాత ఫోటో అనేది గమనించుకోండి సేమ్ ప్లేస్లో అయితే ఈ విధంగా అయితే రిజల్ట్ ఉండడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్.